Narendra Modi గారు మహాకుంభ్, ప్రయాగరాజ్ మహాకుంభ్లో పార్టిసిపేట్ చేశారు, నదీ స్నానం చేశారు, పుణ్య నదీ స్నానం. దీనిపైన ఇక్కడ ఉన్నటువంటి నాగేశ్వరరావు గారు, సోకాల్డ్ ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు ఒక వీడియో చేసి వాక్రుచ్చారు, ఏడ్చారు, రకరకాలైనటువంటి ఎక్స్ప్రెషన్స్ ఇచ్చారు. ఆ విధంగా మోదీ వెళ్ళటం తప్పు. మోదీ వెళ్ళి అంటే ఎందుకు వెళ్ళడం తప్పు అంటే కరెక్ట్గా పోలింగ్ జరుగుతున్న రోజు వెళ్ళటం తప్పు. వెళ్తే వెళ్ళారు, మీడియా మీడియా ద్వారా మొత్తం మీడియా ఛానల్స్ అన్నింటిలో ప్రచారం చేయటం తప్పు. మరి ఎన్నికల కోడ్ వర్తించదా అని నాగేశ్వరరావు గారికి అంటే వయసుతో పాటుగా కొంచెం ఆలోచన శక్తి తగ్గిపోతుందో లేకపోతే ఇరుక్కుపోయారో కానీ ఒక భావజాలానికి, అయ్యా మీరు అరవింద్ కేజ్రీవాల్కి, రాహుల్ గాంధీకి ఈ సజెషన్స్ ఇవ్వచ్చు కదా. మోదీ మునకేసి హిందువుల ఓట్లను గంపాగొత్తగా లాగేస్తా ఉన్నాడయా, మీరు కూడా ఆ ఘాట్లో కాకపోతే ఈ పక్క ఘాట్లోనో ఆ పక్క ఘాట్లోనో మునకేసి మీరు మీ కెమెరాల ద్వారా ప్రపంచానికి మీరు హిందుత్వవాదులను చూపించుకోండి. మోదీ నటించేసా మోదీ నటించి హిందుత్వవాదిగా చూపించుకుంటున్నాడు, మీరు కూడా నటించండి, మీకంటే మంచి నటులు ఎవరున్నారు, ఇక్కడ యాక్ట్ చేయండి అందరూ కూడా అని అనొచ్చు కదా. లేదు, అలా అన్నారు. అదేవిధంగా మైనారిటీకి సంబంధించినటువంటి సంతుష్టీకరణ మేనిఫెస్టోలు కానీ అలాంటి విధానాలు కానీ చేసినప్పుడు ఈయన మాట్లాడి వీడియోలు పెట్టాడు. ఈయన వెళ్ళి పుణ్యస్నానం చేస్తే మంట పుట్టేసింది నాగేశ్వరరావు గారికి. ఏమంటాను చెప్పండి ఇలాంటి ఇలాంటి వ్యక్తుల్ని? వీళ్ళు మేధావులు, వీళ్ళకి రకరకాలైనటువంటి భోగాలు, యోగాలు, అడ్వర్టైజ్మెంట్లు, చాలా చాలా పెద్ద పెద్ద పొజిషన్స్లో ఉంటారు వీళ్ళు. వీళ్ళు చేసేది ఏంటి అంటే యాంటీ హిందుత్వ, యాంటీ నేషనలిజం. అప్పుడప్పుడు చూచాయిగా రెండు మూడు లైన్లు వదులుతూ ఉంటారు. మన వాళ్ళు ఎలా బుక్ అవుతారంటే, అర్రే ప్రొఫె మేము భారతదేశం కోసం పొద్దున్నుంచి సాయంత్రం దాకా గొంతు చించుకుంటే ఎవడు పట్టించుకోడు, దేశానుకూల ధర్మానుకూల వ్యాఖ్యలు. అదే నాగేశ్వరరావు గారు కనుక ఒక్క రెండు నిమిషాలు మాట్లాడితే రాముడు గురించి కానీ, కృష్ణుడి గురించి కానీ, దేశం గురించి కానీ, ధర్మం గురించి కానీ, బీజేపీ గురించి కానీ, బీజేపీ కార్యకర్తల గురించి కానీ కాస్త పాజిటివ్గా అలా రివ్యూ అలా ఇచ్చి ఇచ్చిన ఇవ్వనట్టుగా ఇస్తే అసలు మామూలుగా లేదు. చైనా నాగేశ్వరరావు గారు మా మామూలుగా కొంతమంది చైనీస్వర్ అంటారులేండి, ఆయన్ని అదరగొట్టేశారని చెప్పేసి ఆయన్ని పొగిడేస్తూ ఉంటారు. తొంభై తొమ్మిది శాతం ఆయన చల్లేది వీనమే, ఎవరు ఓపెన్ ఓపెన్గా చెప్తున్నటువంటి విషయం.